తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to BVG updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు మళ్ళీ అదిరిపోయే శుభవార్తను విడుదల చేసిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక అర్హులై ఉన్నటువంటి ప్రతి ఒక్క పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో మనకి చూసుకున్నట్టయితే కొత్త పెన్షన్ల కోసం చాలామంది అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక ఈ కొత్త పెన్షన్లను విడుదల చేసే ప్రకటనపై మంచి శుభవార్తను తెలిపిన మన రాష్ట్ర ప్రభుత్వం, గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక దీనికోసం భారీ బడ్జెట్తో కూడినటువంటి డబ్బులను కూడా విడుదల చేయబోతున్న మన సీఎం రేవంత్ రెడ్డి గారి రాష్ట్ర ప్రభుత్వం అని అయితే మీరు ఇక్కడ గమనించవచ్చు. మనం ఈ వీడియోలో కొత్త పెన్షన్లను ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారు, దీంతో పాటుగా ఈ నెల ఏదైతే ఉందో జూలై నెల చివరి వారం నుంచి ఇచ్చే పెన్షన్లు అవి కొత్త పెన్షన్లా లేదంటే పాత పెన్షన్లా అన్నది తెలుసుకుందాము. దీంతో పాటుగా గత నెలలో ఎవరికైతే పెన్షన్ డబ్బులు కట్ అయినాయో, అంటే పెన్షన్ డబ్బులు పంపిణీ చేసినప్పటికీ కూడా ఇప్పటి వరకు ఎవరికైతే ఆ పెన్షన్ డబ్బులు ఖాతాలలో జమ కాలేదో అటువంటి వారందరినీ దృష్టిలో పెట్టుకొని కూడా వారికి ఆ పెన్షన్లు మళ్ళీ ఈ నెలలో పంపిణీ చేసినప్పుడు కట్టైన నెల పెన్షన్లు ఇప్పటి వరకు రాని పెన్షన్లు ఏవైతే ఉన్నాయో ఆ పెన్షన్ డబ్బులు మీ ఖాతాలలో మళ్ళీ జమ చేస్తారా జమ చేయరా ఈ నెలలో అన్నది తెలుసుకుందాము. దీంతో పాటుగా మనకి ఈ పెన్షన్ డబ్బులు ఇలా కట్ కాకుండా ఉండాలంటే సమయానికి ఈ పెన్షన్లు పంపిణీ చేసినప్పుడు మీ ఖాతాలలో జమ కావాలంటే ఏం చేయాలి, ఎటువంటి అప్డేట్స్ అనేది మీరు చేసుకోవాలో కూడా ఈ వీడియోలో మనమైతే తెలుసుకుందాము. సో వీడియోని మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియోలో కీలకమైన అప్డేట్స్ అనేది తెలుసుకోబోతున్నాం కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అంతేకాకుండా మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా లైక్ చేయండి, తర్వాత షేర్ చేసి వీలైనంత మందికి వీడియోని అయితే షేర్ చేసి పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్లో అయితే పెట్టుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను. దాంతో కాకుండా చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ అసలు వీడియోని లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేయడం లేదు. సో తప్పకుండా వీడియోని లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగానైతే మిమ్మల్ని కోరుతున్నాను. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. అప్డేట్లకి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొట్టమొదటిగా చాలామంది అడుగుతున్న ప్రశ్న ఏంటంటే ఈ కొత్త పెన్షన్లు ఏవైతే ఉన్నాయో మనకి 2000 రూపాయలని 16 రూపాయలని 4016 రూపాయల కిందికి, ఏదైతే 4016 రూపాయలు ఉందో దీన్ని 6016 కిందికి ఎప్పుడు పెన్షన్ డబ్బులను పెంచుతారు, ఎప్పటి నుంచి జమ చేస్తారని చాలామంది అయితే అడగడం అయితే జరుగుతుంది. ఇక దీనిపైన మన సీఎం రేవంత్ రెడ్డి గారు తాజాగానైతే కీలకమైన సమాచారాన్ని అయితే తెలుసుకోవడం అయితే జరిగిందని అయితే మీరు ఇక్కడ గమనించవచ్చు. ఇక దీనికోసం చాలానైతే కసరత్తులు చేయడం అయితే జరుగుతుంది. మనకి ఏదైతే రాబోయే 3 నెలలలో ఏవైతే స్థానిక ఎన్నికలు ఉన్నాయో ఆ ఎన్నికల సందర్భంగా ఈ కొత్త పెన్షన్ల పెంపుతో పాటు కొత్త పెన్షన్లను పంపిణీ చేసేందుకు ఇక్కడ చాలా వరకు అయితే అవకాశాలు ఉన్నాయని అయితే ప్రముఖ మీడియా వార్తలలో అప్డేట్స్ అనేది రావడం అయితే జరుగుతుంది. ఖచ్చితంగా ఈ రాబోయే 3 నెలల్లో ఏవైతే స్థానిక ఎన్నికలు ఉన్నాయో ఆ ఎన్నికల సందర్భంగా ఖచ్చితంగా ఇచ్చిన హామీ ఏదైతే ఉందో కొత్త పెన్షన్ ఇస్తామని ఖచ్చితంగా హామీని నెరవేర్చుకోవాలని అయితే ఇక్కడ మన రాష్ట్ర ప్రభుత్వం చూస్తుందంట. ఇక దీంతో పాటుగా ఎవరికైతే గత పోయిన నెలలో ఏవైతే పెన్షన్లను కట్ అయినాయో ఆ కట్ అయిన పెన్షన్లు ఈ జూలై నెల చివరి వారం నుంచి ఇచ్చేటువంటి జూన్ నెల పెన్షన్ల కిందిగా మనకి ఆ మే నెల పెన్షన్లు, జూన్ నెల పెన్షన్లు, 2 నెలల పెన్షన్లు కలుపుకొని ఈ జూలై నెలలో పంపిణీ చేసేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైందంట. ఇక దీంతో పాటుగా ఇలా పెన్షన్లు కట్ కాకుండా సరైన టైంకి మీ ఖాతాలలో పెన్షన్ డబ్బులు జమ కావాలంటే మీ ఖాతాకి తప్పకుండా ఎన్పిసిఐ లింక్ మరియు మీ మొబైల్ నెంబర్కి ఎన్పిసిఐ లింక్, మీ బ్యాంక్ ఖాతాకి ఈకేవైసీ అప్డేట్స్ అనేది మీరు తప్పకుండా చేయించుకొని అయితే రెడీగానైతే ఉండండి. అప్పుడు మాత్రమే మీ ఖాతాలలో ఈ డబ్బులు తొందరగా జమ కావడానికి ఇక్కడ చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయని అయితే మీరు ఇక్కడ గమనించాల్సిందిగానైతే కోరుతున్నాను. ఇక ఈ రోజు ఉన్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.